లెక్కల 20,000కే ఇస్తాండు ఈ రూమ్ రెంట్ అని నీకు నువ్వు చెప్పుకోను రా. నేను అట్లా అయితే ఇస్తాను నేను అని చెప్తాను.
22.
ఉన్నది చెప్పరా, నువ్వు నిజాయితీ ఉన్నాడు మాకు అద్దు. ఇక అంటే షిప్ప పట్టుకో ఆడ అక్కడ బస్ స్టాండ్ కాడ.
అందరికీ నమస్కారం. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel. నేను నా ఊరు. ఈరోజు వ్లాగ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంట్లో నుంచి బయటికి రాగానే పొలాలు, చెట్లు పచ్చగా, బయట వాతావరణం అయితే పచ్చగా కనిపిస్తున్నది. అందుకే ఈరోజు ఒక వ్లాగ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నా. మీకు కూడా ఒకసారి నేను చూపిస్తా, మీరైతే చూడండి ఎలా ఉందో. వాతావరణం మాత్రం చాలా వైడ్ యాంగిల్ ఒకసారి చూడండి ఎలా ఉందో. వర్షం అయితే ఫుల్గా పడుతుంది ఈరోజు. పొద్దుటి నుంచి వెళ్ళి ఆగకుండా వర్షం అయితే పడుతుంది. మా బాబాయ్ ఉన్న బావ ఇద్దరు వచ్చిర్రు. ఇద్దరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు వర్షం పడుతుందని. బా ఏం చేయాలా, ఏం చేద్దాం అనుకుంటారు బా, ప్లాన్ ఏంటి చేయాలా?
ఏం లేదు, ఉత్తనే కూర్చున్నాం, వర్షం పడుతుంది, ఏం చేయనో అర్థం లేదు. వేడి వేడిగా ఏమైనా వేసుకొని తినాలనిపిస్తాను.
ఇక్కడ ఏం దొరకదు, ఇక్కడ ఏం దొరకదు బా షోరూంలో.
ఏమంటారా కిట్టు? కంకి తినొద్దురా.
వర్షంలో ఎక్కడ పడుతుందో కంకులు ఎవరు అమ్ముతారులే నీకు వర్షంలో. బాబాయ్ అయితే మా బాబాయ్కి ఆకలి అవుతుందంట, ఆకలి. పొద్దుగాల పిండి తిట్టిందట.
ఎందుకురా మరలి ఇప్పలేట బయట అంటే బర్రెలు ఏమవుదా?
ఏంటి ఎడిపోతావు ఎడిపోతావు?
ఇంటికి ఇంటికి.
టైం అయింది ఇప్పుడు నీకు. 10 గంటలకి ఇంటికి పోతావు ఒక్కరిని వదిలేసి?
తినాలి.
నీకు షోరూమ్ వద్దా అనేగా?
మళ్ళీ మళ్ళీ
నీకు షోరూమ్ వద్దా ఇక? ఇయ్యననే వికాస్ అన్న మన షోరూంలో మొత్తం టెక్నీషియన్ మొత్తం అన్ననే, A to Z మొత్తం నేను లేకున్నా మొత్తం నడిపించేది మొత్తం అన్ననే. 5 సంవత్సరాల నుంచి మొత్తం అన్ననే చూసుకుంటాడు. ఇప్పుడు నన్ను వదిలేసిపోయేట్నే సీనన్న రాలేదు ఇలా, నువ్వు పోతే నేను ఒక్కని పిచ్చోనా అనే?
మళ్ళీ వస్తా, హాఫ్ అన్ అవర్లో వస్తా.
చెప్పు. హాఫ్ అన్ అవర్లో వస్తావా? హాఫ్ అన్ అవర్ వస్తా నేను ఏం చేయాలి అన్న? నువ్వు ఎప్పుడు వస్తానో ఎప్పుడు పోతానో తెలుస్తలేదు నాకైతే. అరే ఏం చెప్తాను మాట్లాడే?
వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి.
కాదు, నువ్వు నాకు ఎప్పుడు వస్తానో తెలుస్తలే, ఎప్పుడు పోతానో అర్థమవుతలేదు.
10 గంటలకు వస్తానా?
నేను లేదనుకోండి ఈ ఏడా కనబడుతాడో అర్థం కాదు.
5 గంటలకు పోతా.
ఈ షోరూంలో అయితే ఉన్నాడు నేను లేకపోతే. నేను ఉన్నప్పుడు మాత్రమే ఉంటాడు అన్న, లేకపోతే ఇక్కడ కనబడాడు అసలే.
సరే.
ఎక్కడికి పోతావు అన్న నేను లేకపోతే?
నేను అంటే బజారుకు పోయా.
బజార్కా? సరే పోయిరా పో మరి, పో.
సార్.
వెళ్ళిపోతున్నావురా?
బర్రెలు బయట
ఏం చేస్తావు పోయి?
బర్రెలు ఇప్పైపోతే నువ్వు పోయి బర్రెలు ఇప్పుతావు ఇప్పుడు.
ఏం చేస్తావురా బాబు?
లోపల కట్టేసి.
వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఇక్కడ కనిపించే ఆ blue colour shirt dairy farm అది. అట్లాంటి డైరీ ఫామ్ పెట్టాలని నా కోరిక. ఎందుకంటే మంచి పాలు, స్వచ్ఛమైన పాలు అనేది చిన్నపిల్లలు ఇప్పుడు ఎవరు తాగట్లేదు. అట్లాంటి పాలు చిన్నపిల్లలకు అందజేయాలనేది నా కోరిక. తప్పకుండా ఈ సంవత్సరం కానీ నెక్స్ట్ సంవత్సరం లోపల ఒక డైరీ ఫామ్ పెడతా. బయట దొరికే ప్రజలకు మంచి పాలు అయితే దొరుకుతలేవు, అన్నీ కల్తీ పాలు దొరుకుతున్నాయి. ఇప్పుడు డైరీ ఫామ్స్ మనకు ప్రైవేట్ షాపులలో దొరికే పాలన్నీ అన్ని డూప్లికేట్ పాలు. అవన్నీ పిల్లలకు తాగబెట్టద్దు. అయినా కానీ పిల్లలకు పోస్తారు పాలు. అందుకే స్వచ్ఛమైన పాలు తేవడానికి అయితే ట్రై చేస్తా. ఇప్పుడు మీరు చూస్తున్న కొండ అయితే వరాల గుట్ట అంటారు. కాకతీయుల మీదకి శత్రువు దాడికి వచ్చినప్పుడు ఈ గుట్ట మీదనే నివసించాలని అంటుంటారు. నాకు కూడా కన్ఫర్మ్ తెలియదు. మనది నేషనల్ హైవే పక్కనే ఉంటుంది షోరూము. ఆ షోరూమ్ వెనకాలనే మనకు వరాల గుట్ట కనిపిస్తుంది. అక్కడనే ramappa చెరువు కూడా కనిపిస్తూ ఉంటుంది. మీరు టువర్డ్స్ జంగాలపల్లి వెళ్ళినప్పుడు బొగత వాటర్ ఫాల్స్ కానీ laknavaram వెళ్ళేటప్పుడు మీరు లెఫ్ట్ సైడ్లో చూస్తే మీకు కనబడుతూ ఉంటుంది. వెదర్ అయితే సూపర్ ఉన్నది ఈరోజు. బావను మా బాబాయ్ అయితే షోరూమ్కి వచ్చిండు. బా good afternoon.
Good afternoon. Good afternoon వచ్చిందా కథ? టైం అయిందా? Good afternoon 12 అవుతుందా?
good afternoon అయింది కదా బా? 12 అయిపోయింది కదా బా.
గుడ్ ఆఫ్టర్నూన్.
ఏంటి బా, ఏంటి విషయాలు?
ఏముందో చెప్పాలి వరుణ్.
ఫీల్డ్ అయిపోయిందా? ఒకసారి చూపెట్టు బా. New Holland
New Holland brand company. New Holland అనేది బ్రాండ్, International company.
ఇంటర్నేషనల్ కదా బా? ఇంటర్నేషనల్ కదా ట్రాక్టర్.
చెప్పండి వరుణ్, ఏమున్నది ఏంది?
ఇంకేంటి బా విషయాలు, ఎట్లా నడుస్తుంది బా?
ఫీల్డ్ పోదామంటే వర్షం పడుతుంది, ఏం చేయాలో మీ షోరూంలో కూర్చున్నాం. ఏ అగో ఎవరు?
మెల్లగా రాదే అన్న బ్రేక్.
మహేష్ ఉన్నాడని కూడా మహేష్ వెళ్తాడు. ఇంత ఆయన మరి బర్త్డే దావత్ ఏమైనా ఇస్తారు అనుకుంటే ఆయన పోవట్టే. ఇటు
ఆకలి బాగా ఇస్తుందిరా నన్ను.
పిన్ని బాక్స్ పెట్టలేదు బాబాయ్.
పిన్ని బాక్స్ పెట్టలేదు. పిన్నికి నాకు లొల్లయ్యేది మార్నింగ్ పొద్దు పొద్దున్నే నన్ను విసిగిచ్చేసి అది రెండు తిట్టొచ్చేసా.
డ్యాన్స్ బాగుంది, వాందే ఇలా సినిమా హైలైట్ వాడే.
వాడు అయ్యలేడు వాడు డ్యాన్స్ ఏం చేసిండు బా డ్యాన్స్ అయితే.
ఇలా హాలిడే ఉంది. ఇవాళ మాకు రెడ్ అలర్ట్ ఇచ్చింది కదా, వర్షం బాగా పడుతుంది.
క్యాష్ అండ్ క్యారియర్ అన్నాడు. నీకు క్యాష్ అండ్ క్యారియర్ ఉంటే బ్యాక్ ఇదివరకు ఉన్న డీలరు 40-50 లక్షలు అప్పెట్లండి బాబు.
22,000 అయితే 20,000 ఇస్తాను నేను అంటాను చెప్తాను.
20,000 ఇస్తానని నేను అని చెప్తాను. ఉన్నది నాటి చెప్పరాదు.
చెప్పు.
అంటే నిజాయితీ, నిజాయితీ అంటే
నువ్వు నిజాయితీ ఉన్నాడు మాకు అర్థం. ఇక మా దాంట్లో అబద్ధాలు నాటి అసత్యం మాట మాట్లాడుతుంటే మా కంపెనీ కావాలి.
అర్థమైందా? నువ్వు నిజాయితీగా ఉంటా, నేను 10 రూపాయలకి వస్తే 10 రూపాయలకే అమ్ముతా అంటే చిప్ప పట్టుకో ఆడ అక్కడ బస్ స్టాండ్ కాడ.
పట్టుకోవాల్సి వస్తుందని చెప్పు, పట్టుకోకాదు.
మాకు కుదరదు అట్లా. ఈడ రూపాయి రూపాయికి ఇది ఎంత పేపరు? రూపాయి పడుతుంది.
మా సార్ నేర్పిండు మాకు అది.
మా సార్ నేర్పిండు, మా వెంకట సార్. ఇది ఎంత పడుతుంది రూపాయి?
రూపాయి.
నేను దీని మీద రాసిన గీకటోని దీని మీద గీక్తాను. అప్పటి నుండి విలువ, దీని విలువ నాకు తెలుసు కాబట్టి పక్కా పెట్టిన.
అట్లా
అట్లా అయితేనే ఈ సంస్థ బాగుపడుతుంది.
రూపాయి నువ్వు తినాలి, రూపాయి నీ తింటా, రూపాయి కంపెనీ తినాలి.
కంపెనీ తినాలి. ఈ రూపాయి కంపెనీ తినమంటాను నిన్ను, ఈ రూపాయి నన్ను తినమంటాను, ఈ రూపాయి ఆయనకి ఇవ్వాలి.
అట్లా రూపాయల మనిషికి పాల పాల పాల
మనిషి పావుల పావుల తినాలి. ఈ పెన్ను ఉన్నది, ఈ పెన్ను ఎన్ని రోజులు, నెల రోజులు కావాలి మనకి ఈ పెన్ను, ఇదే పెన్నుతోటి అట్లా అట్లా కాపాడాలి సంస్థను.
మొత్తం నేను తింటా ఇట్లా.
అయితే మనం బాగుపడతాం. ఏమైపోతే ఇష్టం ఉన్నట్టు చెప్తే నడవదు.
నీ దగ్గర బాగానే ఉన్నాయి బాబాయ్ డైలాగులు నేర్చుకునేటి.
అంతే మరి ఉన్నాయి. కానీ
మా బావకి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతాడు. మా బావకు పిచ్చి లేస్తుంది ఈరోజు. ఏంది బావా నీళ్ళు అవుతావు? ఏంది బావా ఇంకా నీళ్ళు అవుతావా బావా?
బిల్డింగు ప్లాటు, ఆ ప్లాటు ఆయన అమ్మాడు,
ఏంది బావా
ఏం చేయాలి తోస్తలేదు నాకు, ఏం చేయాలి మరి?
ఆయనతోటి కాదు. ఆయన వేరే ఓ పార్టీ
పిచ్చి లేస్తాను కాదు బావ.
చేస్తాను కొంచెం ఇదిగా
వస్తే
బా బా
ఉండదు, ఖాళీగా ఉండదు.
అమ్ముతా అమ్ముతా అని ఆయన ఇల్లు వాడు చెప్తాను.
ఖాళీగా ఉంటే ఏదో ఆలోచన వస్తుంటాయి.
బాబాయ్ అయితే పొద్దున్న నుంచి ఫోన్లోనే ఉన్నాడు, అసలు ఫోన్లో తీయట్లేదు.
మేస్త్రికి ఏం చెప్పినావు?
అంత పెద్ద మనిషి ముచ్చట్లన్నీ మా బాబాయ్కే కావాలి.
నీకు ఆ ప్లాట్ ఆయన అమ్మడు, ఆయనతోటి కాదు.
ఊర్లో జరిగే పెద్ద మనిషి ముచ్చట్లన్నీ బాబాయ్కే కావాలి.
నీకు ఈడ తెలియదు కానీ నాకు పుస్తకాలు ఉన్నది కూడా
పేపర్ పేపర్
బా
తెలియదు
పేపర్ తీసుకో,
ఈ బా దాచిపెడతా
అని అన్నావా లేదా?
ఊరబెట్టి ఊరబెట్టి అంటున్నా.
బా. ఊర పెట్టనా? ఊర పెడతలే బా నీకోసం. మా బావ ఊర పెట్టమన్నాడు. ఇంతటితోనైతే ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Until then take care, bye bye.